Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో healthy and tasty dosa recipe చూపిస్తున్నాను. ఎప్పుడు ఒకే రకమైన దోశలు కాకుండా ఇలా పొట్టుతో ఉన్న వాటితో దోశలు చేసుకోండి, టేస్టీగా ఉంటాయి. ఇందులో ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల రెండు దోశలు తినేవాళ్ళు ఒక్క dosa తింటే చాలండి, కడుపు నిండిన ఫీలింగ్ వస్తుంది. హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక 2 గ్లాసుల వరకు స్టోర్ బియ్యం వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు శనగలు, పావు కప్పు అలసందలు, పావు కప్పు పెసలు, అలాగే ఒక స్పూన్ మెంతులు యాడ్ చేసుకుని ఇప్పుడు వీటిని ఒక 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. సో ఈ విధంగా కడిగిన తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుని మినిమం ఒక 7 నుంచి 8 గంటల పాటున నాననివ్వాలి. నార్మల్గా దోశలకైతే ఒక 4 గంటలు సరిపోతాయి. ఇది పొట్టుతో ఉన్నాయి కాబట్టి టైం ఎక్కువ తీసుకుంటుందండి నానడానికి. ఈ విధంగా బాగా నానిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. నేనైతే ఒక 7 గంటల పాటు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఒక గిన్నెలో తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఒక గరిటెతో అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి రాత్రంతా పులియనివ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూసారంటే ఎంత బాగా పొంగి ఉంటుందో చూడండి, ఎంత ఫ్లఫీగా కూడా వచ్చింది కదా. నార్మల్ dosa బ్యాటర్ కన్నా కూడా ఇది బాగా పొంగుతూ వస్తుందండి, చలికాలం అయినా సరే. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఎంత dosa పిండి కావాలో దాన్ని బట్టి తీసుకుని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, ఒక వారం రోజులైనా కూడా పిండి అనేది పులిసిపోదండి, టేస్టీగానే ఉంటాయి. ఆ తర్వాత dosa బ్యాటర్ కన్సిస్టెన్సీ బట్టి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. నార్మల్ dosa బ్యాటర్ ఎలా ఉంటుందో ఆ మాత్రం జారుడుగా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, కలర్ కోసం ఒక హాఫ్ స్పూన్ షుగర్ వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. సో ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత స్టవ్ మీద ఒక dosa పెనం పెట్టుకోండి. పెనం బాగా హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్తో ఇలా ఆయిల్ని అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకుని స్ప్రింకిల్ చేసుకుని దీన్ని టిష్యూతో బాగా క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక గరిటె వరకు dosa బ్యాటర్ వేసుకుని మనకు ఎంత పల్చగా కావాలో దాన్ని బట్టి దోశలను వేసుకోవాలి. ఆ తర్వాత పైనుంచి ఒక స్పూన్ ఆయిల్ని అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి. నార్మల్ దోశలు అయితే అంటుకుంటాయి కదండి, ఇవి వాటంతకవి పైకి లేస్తాయి. ఈ విధంగా మంచి కలర్లోకి టర్న్ అయిన తర్వాత తీసేసుకోవడమే అంతే. ఈ దోశలు మాత్రం మనం ఎప్పుడు తింటామో ఆ టైంలోనే కాల్చుకొని తినాలండి. చల్లారాక మాత్రం కొంచెం గట్టిగా అవుతాయి, అలాగే కొంచెం నారులాగా అవుతాయి. వేడిగా తింటేనే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.